నెల్లూరులో ఇంటర్నేషనల్ గా మీ ఇద్దరు ఫైట్ చూస్తుంటే నాకు జాలేస్తోందని మాజీ మంత్రి అనిల్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ల గురించి మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వ్యాఖ్యానించారు. మీకు బల్లాలదేవ, బాహుబలి, రాజమాతల గురించి చర్చించుకోవడానికే టైం సరిపోతుందని ఎద్దేవా చేశారు. అసలు నువ్వో మీ బాబాయో ఎవరు పోటీలో ఉండేదో ముందు అది జగన్మోహన్రెడ్డి వద్ద కూర్చొని సెటిల్ చేసుకోండి అంటూ సోమిరెడ్డి సెటైర్లు వేశారు. అక్కడ ఉండే ప్రెస్టేషన్ అంతా మా మీద చూపించవద్దంటూ ఎద్దేవా చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో జరుగుతున్న యువగళం క్యాంపులో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎంతసేపు బాహుబలి, బల్లాల దేవ వీళ్ళ గురించి మాట్లాడుకోవటం సరిపోతుంది. రోజు పాపం మీకు ఇంటర్నల్ గా మీ ఫైట్ చూస్తుంటే జాలేస్తుంది. అటువంటి పరిస్థితి మేము ఎప్పుడు చూడలే. ఆ పరిస్థితి నీకు వచ్చింది, అదేందో సెటిల్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని నువ్వా బాబాయా ఎవరు ఎంది అని అనేది నెల్లూరులో మీరు సెటిల్ చేసుకోండి. అంతేగాని మీ అక్కడ ఉండే ఫ్రస్ట్రేషన్ మా మీద చూపించబాక. లోకేష్ బాబు పాదయాత్రలో వచ్చే జనం జగన్మోహన్ రెడ్డి మాదిరి గ్రాఫిక్స్ కాదు, ఒరిజినల్ ఇది. రండి, ఒక్కొక్క సభలో ఎంతమంది జనం వస్తున్నారో చూడండి. ఆ లోకేష్ బాబు ఆ ప్రజలని ఎంత ఎంత ఆదరిస్తున్నాడో చూడండి, పేద ప్రజల్ని. కానీ మీ మాదిరిగా ఫ్యాషన్ షో చేయలే, మీ మాదిరిగా చేయలే. ఇది ఒక నిజంగా సాహసయాత్ర. రాయలసీమలో మీరు కల్పించిన అడ్డంకులను ఎదుర్కొని పాదయాత్ర కాదు, ఇది సాహసయాత్ర చేశాడు.